యస్యాం హిరణ్యం ప్రభు
పుష్పణేః
సముద్రస్య
శ్రీ మహాగణాధిపతయే నమః. అక్షతాన్ సమర్పయామి.
దేవానాం తేజస్య సతత ప్రభ ప్రభాస్కర మహాతేజా దీపోయం ప్రతిగృహ్యతాం. ఓం శ్రియే జాతశ్రియ ఆనర్యాయ శ్రియపయో దధాతి శ్రియవసాన అమృతత్వమాయ సన్నిధత్య సవిధామి తద్రే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే.
వచ్చింది మళ్ళీ వచ్చింది, నవ్వుల్ని ఇచ్చింది ఉగాది, మన ఇంటిని తెచ్చింది ఉగాది, ముంగిట్లో ముగ్గల్లే ఉగాది, మన తెలుగింటికొచ్చింది ఉగాది.
ఉగాది ప్రథమ దినంలో మనం ప్రవర్తిస్తున్నాం. ఓం సంవత్సరోసి పరివత్సరోసి ఇదావత్సరోసి ఇదువత్సరోసి ఇద్వత్సరోసి వత్సరోసి తస్య తే వసంతశిరః. ఈ సంవత్సరం రాజు, సేనాధిపతి, అర్ఘాధిపతి, మేఘాధిపతి రవి. ఈయన గ్రహనాయకుడుగా భాసిస్తుంటాడు. మంత్రి చంద్రుడు, పూర్వసస్యాధిపతి గురుడు, అపరసస్యాధిపతి ధాన్యాధిపతి కుజుడు, రసాధిపతి శని మరియు నీరసాధిపతి బుధుడు. రాజాది నవనాయకుల్లో ఆరుగురు పాపులు, ముగ్గురు శుభులుగా ఉండటం చేత ఈ సంవత్సరం అత్యంత వైభవోపేతంగా ఈ దేశమంతా కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి మనకు తెలుస్తూ ఉన్నది.
చైత్రశుద్ధ పాడ్యమి ఉగాది వస్త్రాలు ధరించి తలుపు తడుతుంది. మామిడి తోరణాలు మందహాసంతో ఇంటి ముఖద్వారాన ముసిముసిగా ఆహ్వానం పలుకుతుంది. ఉగాది షడ్రుచుల పచ్చడి జీవితాన్ని పెనవేసుకుంటాయి.
ఈ ఉగాది ఉగాది మన ఫెస్టివల్ మనం జరుపుకుంటున్నాం. ఇంకొకసారి గుర్తు చేస్తున్నాను ఉగాది పచ్చడి గురించి. ఉగాది పచ్చడి అంటే మన లైఫ్లో ఉన్న అన్ని ఎమోషన్స్ దాంట్లో ఉన్నాయి. ఆనందం లేకుండా ఇబ్బంది ఉండదు, ఇబ్బంది లేకుండా ఆనందం ఉండదు. ఈ అన్ని ఎమోషన్స్, అన్ని ఫీలింగ్స్ సమానంగా ఒక్క విధంగా మనం అనుభవించాలి. ఇబ్బంది లేకుండా మన ఆనందం ఏం ఫీలింగ్ ఉండదు. Without sadness, without anger, what is happiness మనకి తెలియదు. సో ఇది అందరూ పిల్లలతో ఒక రిక్వెస్ట్. మన సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్ తరఫున అందరూ పిల్లలు వచ్చారు. అన్ని ఎమోషన్స్ మీ డైలీ లైఫ్లో ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి ప్రతి సంవత్సరాలు ఏమైనా వస్తే అది యాక్సెప్ట్ చేయాలి. అది యాక్సెప్ట్ చేసి ముందుకు వెళ్ళాలి ప్రజా అందరి కోసం. మరియు మనం ఇక్కడ కలిసి ఇంకొకసారి జ్ఞానం, ఆనందం, ఆరోగ్యం, స- సంపద కోరుకుంటున్నాము. ఇంకొకసారి మీ అందరికీ ఉగాది బెస్ట్ విషెస్.